రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవాలకు చారిత్రక నగరం ఓరుగల్లు వేదికగా ఖరారైంది. ఈ నెల 19న ముఖ్యమంత్రి వరంగల్లో పర్యటించనున్నారు. హనుమకొండలో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. నగరంలో పలు అభివృద్ది కార్యక్రమాలకు ఈ సందర్భంగా శ్రీకారం చుట్టనున్నారు. ముఖ్యమంత్రి ఓరుగల్లు పర్యటన ఏర్పాట్లను ఇవాళ PCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, కొండా సురేఖ తదితరులు పరిశీలించనున్నారు.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి డిసెంబర్ 7కు ఏడాది పూర్తవుతోంది. సంవత్సర కాలంలో సాధించిన విజయాలు, చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించేందుకు విజయోత్సవాల్ని నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే వరంగల్లో ఈ నెల 19న పలు కార్యక్రమాలు చేపడుతోంది. హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించింది. సీఎం రేవంత్ రెడ్డి స్వయం సహాయక బృందాలతో చర్చించడంతో పాటు ఇదే వేదిక ద్వారా రాష్ట్రంలో 22 జిల్లాల్లోని ఇందిరా మహిళా శక్తి భవనాలకు శంకుస్థాపన చేస్తారు. వరంగల్లో ప్రజాపాలన విజయోత్సవాలు, సీఎం రేవంత్ రెడ్డి పర్యటనపై సచివాలయంలో మంత్రి కొండా సురేఖ, సీఎం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. కార్యక్రమాలు, రూట్ మ్యాప్, వేదికలు, పార్కింగ్, ఇతర సదుపాయాలపై చర్చించారు. చారిత్రక నగరంగా విరాజిల్లుతున్న వరంగల్ను రెండో రాజధానిగా అభివృద్ధి చేయడానికి ప్రత్యేక దృష్టి సారించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ అందుకు అనుగుణంగానే ఈ పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. నగరవాసులకు ఆహ్లాదం పంచేందుకు ప్రజాకవి పేరుతో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం ఇప్పటికే సర్వహంగులతో ప్రారంభానికి సిద్ధమైంది. ఈ కళాక్షేత్రాన్ని సీఎం ప్రారంభిస్తారు. ముఖ్యమంత్రి తన పర్యటనలో భాగంగా విమానాశ్రయ భూసేకరణ పనులకు శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నాయి. Orugallu inner ring road, outer ring road, భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థకు శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్యమంత్రి ఓరుగల్లు పర్యటన ఏర్పాట్లను పరిశీలించేందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు పలువురు మంత్రులు ఇవాళ వరంగల్కు విచ్చేస్తున్నారు. విజయోత్సవాల్ని విజయవంతం చేసేందుకు చేపట్టాల్సిన కార్యాచరణను నేతలు శ్రేణులకు దిశానిర్దేశం